Hi friends, hello, welcome to my channel. అయితే ముందుగా అందరికీ హ్యాపీ SANKRANTHI. ఈ సంక్రాంతికి పండక్కి సరదాగా అందరం సముద్రంలో షికారు చేయాలని ముందుగానే ప్లాన్ చేసుకున్నాం. అయితే సరదాగా ఇక్కడ మీరు చూస్తున్న ఈ బోటుపై సముద్రంలోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. అది మరి సరదాగా ఇక్కడ చిన్నపిల్లలు, కుర్రోళ్ళు, ఆడపిల్లలు, పెద్దవారు అందరూ బోటు ఎక్కడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. మరి బోటు ఎక్కేశారు. మొత్తానికి బోట్ అయితే స్టార్ట్ చేయడానికి సిద్ధమవుతున్నాం. మరి బోట్ అయితే స్టార్ట్ చేసాం. అయితే సముద్రంలోకి వెళ్ళే ముందు ఈ కెరటాల్లో ఈ బోటును కాస్త నీటి లోపల నుంచి తోసుకుంటూ వెళ్ళాలి. గెట్ రెడీ, అందరూ సిద్ధంగా ఉండండి. ఇంజిన్ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ చిన్న చిన్న కెరటాలు అయితే వస్తున్నాయి. మెల్లగా బోటుని అయితే తోస్తున్నాం. పట్టండి పట్టండి, తోయండి తోయండి. ఓ పాట వేసుకుందాం. పట్టురా పట్టు, పట్టురా పట్టు, మళ్ళీ పట్టు, తోయరా తోయి. అది ఈసారి మాత్రం వెళ్ళిపోతే తోసేయండి తోసేయండి తోసేయండి. ఎక్కుపోటాడే, ఎక్కు ఎక్కు. నేను కూడా మెల్లగా ఎక్కిపోయాను. వా, ఓకే ఓకే, మొత్తానికైతే బోటు ఎక్కేసాం. నేను కూడా ఎక్కేసాను. మొత్తాన్ని బోటుని దోసుకుంటూ కెరటాలను దాటుకుంటూ సముద్రంలోకి అయితే మెల్లగా వచ్చేసాం అందరం. అయితే బీచ్ నుంచి కెరటాలను దాటుకుంటూ అలా సముద్రంలో ముందుకు వస్తుంటే కాస్త కంగారుగానే ఉంటుంది. అయితే ఇంజిన్ దగ్గర ఉన్నటువంటి మా బోటు ఓనర్స్ అలాగే మిగతా సభ్యులు okay all is well, Thums Up Thums Up అంటున్నారు. ఓకే, కుర్రోళ్ళ మొహంలో ఆనందం అయితే కనిపిస్తుంది. మా వాళ్ళు మా వాళ్ళు ఇంకా సరదాగా ఇంకా సెల్ఫీలు దిగడం అయితే మొదలుపెట్టారు.
ఎలా ఉంది తమ్ముడు ఎక్స్పీరియన్స్ చెప్పు తమ్ముడు. సూపరా? ఏ ఐదు వేల రూపాయలు ఏయ్ ఫోటో తీయాలంటే లక్ష రూపాయలు ఇల్లు ఉంటారు.
మా వాడు సూపర్ అంటే బాబు, సమయాన్ని డబ్బుతో క్యాలిక్యులేట్ చేయడానికి ఎప్పుడూ సరదాగా ముందుంటాడు. అయితే ఇక్కడ చూడండి, ఇవన్నీ వేటకు వెళ్ళే బోట్లు, ఇవన్నీ లాంగర్స్ అయితే కట్టి సముద్రంలో ఇక్కడే ఉంచుతారు. ఇవే కాదు, ఇంకా చాలా బోట్లు ఉన్నాయి ఇక్కడ. ఇంకా ముందు ముందుగా అన్నీ కనిపిస్తాయి. అయితే ఈ లాంగర్స్తో ఉన్న బోట్ దగ్గరికి రావాలంటే మాకు తెప్ప ఖచ్చితంగా ఉండాలి. అయితే బీచ్ నుంచి వేటకు వెళ్ళే ప్రతిసారి మాకు వారధి తెప్ప మాత్రమే. ఎందుకంటే మాకు ఎటువంటి జట్నీస్ కూడా లేవు. మాకు ఇక్కడ దగ్గరలో ఒక జట్నీస్ గవర్నమెంట్ కూడా ఏర్పాటు చేయలేదు. అయితే మా బోట్ ఓనర్ మా ఓనర్స్ బ్యాచ్ మొత్తం అయితే సరదాగా వాళ్ళకి ఫోటో తీయమంటున్నారు. ఓకే ఓకే, అయితే మా బోట్ ఓనర్ బ్యాచ్ అందరికీ ఫోటో తీసేద్దాం సరదాగా. Okay ready, okay, all is well, all is well. ఈ చుట్టూ చూడండి, ఇంకా నాకు ఇంకా జట్టి లాంటివి ఏం లేవు కాబట్టి ఇంకా సముద్రం ఉప్పొంగి కెరటాలు వచ్చినప్పుడు కాస్త కష్టంగానే ఉంటుంది. అటువంటప్పుడు వేటకు రావడం కాస్త ప్రమాదకరం. అయితే ఈ పండగ సమయంలో సముద్రం ఇప్పుడు ప్రశాంతంగానే ఉంటుంది. ఇప్పుడే కాదు, ప్రతి పండగ ఎప్పుడు కూడా సముద్రం ప్రశాంతంగా ఉంటుంది. పెద్ద అయితే కెరటాలు కూడా రావు. ఇంకా మనకి ఎప్పుడులాగే ప్రతి ఏడాది పండగ వచ్చినప్పుడల్లా ఈ సముద్రం అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎంత ప్రశాంతం అంటే మీరే చూస్తున్నారుగా. సో ఇటువంటి వాతావరణంలో ఇంకా లేట్ ఎందుకు, సెల్ఫీలు దిగడం మొదలు పెట్టండి. వా ఓ డాడీ ఒక లుక్ ఇచ్చుకో. హా, చిరంజీవిలో ఉన్నావు, సూపరు, నువ్వెప్పుడు ముందే ఉండాలా, అది లెక్క. అయితే ఇక్కడ ఈ ఏరియా చూడడానికైతే సముద్రం ఆనుకుని నీటి లోపల వరకు రాళ్ళు అయితే చాలా ఉంటాయి. అంతేకాదు ఈ రాళ్ళ మీద చేపలు పండగ సమయంలో చాలా క్లియర్గా కనిపిస్తాయి. మరి వాటిని చూడడానికైతే ఈ ప్రాంతానికి రావడం చాలా విశేషంగా ఉంటుంది. ఇది చూడండి, ఇంకా రాళ్ళు అయితే ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో, వ్యూ చాలా బాగుంది. సో మా తండేలు గారు మా తండేలు గారు దాహం వేసింది, వాటర్ తాగుతున్నారు. తండేలు గారు తాగండి తాగండి.
మామ చెప్పుంది మందంటే తెస్తుంది నా పిల్లలు లేకపోయినా మరేది.
సో తండేలు గారు తాగేశారు వాటర్ ఇంకా. ఓ ఓకే, ఆల్ రైట్. మరి అప్పట్లో అయితే మరి చందనం చెట్ల దొంగ అని వీరప్పని అయితే ఉండేవాడు. మరి మన దగ్గర ప్రస్తుతానికి సముద్రపు దొంగ ఉన్నాడు. మరి అదే దా మరి ఆ దాసరి బడే మూట చూడండి. మరి చూడండి, అచ్చం చూడడానికైతే ఆలీబాబా అరడజన్ దొంగల ముఠాలో ఒకళ్ళ కనిపిస్తున్నాడు మావాడు. అయితే ఈ సంక్రాంతికి మనమే కాదు, మనలాంటి మరికొందరు కూడా బోటుపై సముద్రంలో షికారుకైతే వచ్చినారు. చూడండి, మన ఎదురుగా వస్తున్నారు. అదిగో చూడండి, మనకెదురుగా మరికొన్ని బోట్లు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఇది కూడా మా ఓనర్స్ ఈ నీటిలో కింద ఉన్న రాళ్ళని చూపిస్తున్నారు కొన్ని చూడండి. అయితే మనకు ఎదురుగా బోట్ అయితే వచ్చేస్తుంది. అయితే ఈ బోట్ ఎక్కడానికైతే మన బోట్లను కొంతమంది సభ్యులు అయితే ఉత్సాహపడుతున్నారు. సో ఈ బోటుని మన దగ్గరికి అయితే రప్పిస్తామంటున్నారు. అయితే ఈ బోటుని మన దగ్గర తీసుకురండి తీసుకురండి. ఓకే, మన వాళ్ళు అయితే సిగ్నల్ ఇచ్చారు ఆ బోటుని మెల్లగా స్లో చేయమని. సో మన బోటు కూడా ఆ బోట్ దగ్గరికి అయితే మెల్లగా వెళ్తుంది. సో మన బోట్లో జనాలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి కొంతమందిని ఆ బోట్లోకి ఎక్కించేద్దాం. సో మన బోటు కాస్త తేలికవుతుంది, మనం ఫ్రీగా ఇంకొంచెం ప్రశాంతంగా తిరగచ్చు. ఎంతమంది తక్కువ ఉంటే సభ్యులు అంత ప్రశాంతంగా సెల్ఫీలు దిక్కుంటూ హ్యాపీగా మూవ్ అవ్వచ్చు బోట్లో.
ఏ మామా! ఏ ఎక్కడో అక్కడ కూర్చోండి, ఏ కూర్చోండి, అలాగా కంగారు పడద్దు మామ. తాడు
మొత్తానికి మా బోట్ నుంచి కొంతమందిని ఆ బోట్లోకి తరిమేసాం. మా బోట్లో కొంచెం ప్రశాంతంగా ఉంది. అయితే ఈ బోట్లో కొంత క్రౌడ్ అయితే తగ్గింది. మరొక బోటు మనకి ఎదురుగా కనిపిస్తుంది చూడండి. వావ్, మన బ్యాక్ సైడ్ నుంచి ఇంకొక బోట్ వస్తుంది.
వావ్! మరి అది ఒకటి కాదు, ఓ బోటు, మరి ఇంకా చిన్న బోటు కూడా ఉంది. Okay, all right. Okay, మనకి ఇక్కడ రాళ్ళు అయితే కనిపిస్తున్నాయి చూడొచ్చు చాలా క్లియర్గా. ఇంకా ఈ రాళ్ళ చుట్టూ ఇంకా చేపలు అయితే ఉంటాయి. చిన్న చిన్న చేపలు ఉంటాయి, పెద్ద పెద్ద చేపలు కూడా ఉంటాయి. సో ఈ చేపలు కూడా మనకి ఏంటంటే ఈ సమయంలో కొన్ని క్లియర్గా కనిపిస్తాయి.
అభి
సో ఇప్పుడు నేను మీకు చేపలు కూడా చూపిస్తాను ఇంకో కొద్దిసేపట్లో. దగ్గర వెళ్ళే కొద్దీ మనకి చేపలు కూడా క్లియర్గా కనిపిస్తాయి, చిన్న పెద్ద అన్ని రకాల చేపలు.
అలా వచ్చే, ఎట్లా వచ్చే అడ్డరా.
ఓకే, ఆల్ రైట్, మనం దగ్గరికి వచ్చేసాం. సో ఏంటంటే ఇక్కడ చూడండి కింద వైపు కూడాను ఇక్కడ డార్క్గా నీటిలో కనిపిస్తున్న అన్ని అన్ని కూడా రాళ్ళేని. ఇదేంటంటే చూడడానికైతే ఒక చిన్న సైజు పర్వతం లాంటిదన్నమాట నీటిలో.
ఏ చేపలు చేపలు చూడండి, అందరు చేపలు చూడండి, చేపలు వచ్చాయి.
సో ఇక్కడ మీరు చూడొచ్చు, రెడ్ మార్క్ చేస్తున్నాను.
ఇగో చేపలు చేపలు.
ఇవన్నీ చిన్న చిన్న చేపలు, కవ్వలు, నెత్తలు అయి ఉండొచ్చు. సో బహుశా ఈ చేపలన్నీ రాళ్ళ మీద ఉంటాయి. సో ఈ పక్కన చూడండి, ఈ రాయి ఇంకెంత పెద్ద ఉందో. ఈ సముద్రంలో ఇలా చేపలు కనిపిస్తుంది. మరి మేమైతే వెంటనే వలకొట్టడానికైతే సిద్ధమవుతాం. ఇదిగో చూడండి, ఎదురుగా కూడా చేపలు అయితే కొన్ని కనిపిస్తున్నాయి. సో ఇంకా అలా చూసుకుంటూ వచ్చినట్లయితే సో ఇదిగో చూడండి, ఇక్కడ ఈ రాయి నీటిలో ఉన్నటువంటి ఇదేంటంటే కొండ కొండ కొండల నిర్మాణం అన్నమాట.
ఎర్రలేసిందే.
ఇక్కడ సముద్రంలో ఎంత పైకి వచ్చిందో మీరే చూస్తున్నారు. సో ఇదంతా ఒక నీటి అడుగు భాగం నుంచి ఉన్న చిన్న రాయి కొండ. సో ఇక్కడ చేపలు ఎక్కువగా ఉండడానికైతే అవకాశం ఉంటుంది. మరి అదిగో మరి ఇక్కడ చేపలు అయితే మళ్ళీ కనిపిస్తున్నాయి చూడొచ్చు. మనకి రైట్ సైడ్లో కూడా కొంచెం చేపలు, అదిగోండి మళ్ళీ చేపలు అయితే కనిపిస్తున్నాయి. ఇవే కాకుండా ఇక్కడ రాళ్ళ దగ్గరలో పెద్ద పెద్ద చేపలు కూడాను ఉంటాయి. సో అప్పట్లో మా తాతలు చెప్పేవారు ఇక్కడ సొర చేపలు కూడా చాలా ఎక్కువగా ఉండేవట. కానీ అప్పట్లో సొర చేపలు కనిపించే కానీ ఇప్పుడైతే పెద్ద కనిపించట్లేదు. సో మొత్తానికి ఇక్కడ సముద్రం పైన మేమంతా ఆధారపడి బ్రతుకుతాం. సో మనకి ఎదురుగా కూడా సో ఇంకొక బోట్ వచ్చింది చూడండి. ఈ బోటు పై నుంచి కేరింతలు పెడుతూ కేకలు అయితే వేస్తూ హుషారుగా ఈ పండగ వేళ చాలా జోరుగా సాగుతుంది. సో మరి ఈ ప్రాంతాన్ని అయితే మనమే చూసాము. సో మరొక ప్రాంతానికి వెళ్దాం. సో ఈ ప్రాంతాన్ని చూసేసాం కదా, సో మొత్తానికి వేరే ప్రాంతానికి వెళ్దాం. ఇక్కడ ఎదురుగా కూడా మళ్ళీ చేపలు కనిపిస్తున్నాయి. ఓకే, ఆల్ రైట్. సో అడిగేద్దాం మా వాల్తేరు వీరయ్య గారిని.
వేరే మామ ఇప్పుడు ఎక్కడికా ఎక్కడికా? బారు బీచా?
ఓ ఓకే, మా తండేలు గారు మొత్తానికి బోటును బారు బీచ్ వైపు అయితే తిప్పుతున్నారో చూడొచ్చు. Okay, all right right. అదిగో మళ్ళీ చూడండి చేపలు అయితే కనిపిస్తున్నాయి సముద్రం పైన ఎలా తేలుతున్నాయో. సో ఇలా చేపలు కనిపిస్తే మేము చేపలను అయితే పట్టుకోవడానికి అయితే బోట్లపై రెడీ అవుతాం. సో ఇక్కడ ఈ పండగలో సముద్రంలో జరిగే విశేషం ఏంటంటే ప్రతి పండగకి మూడు రోజులు చేపలు చాలా ఎక్కువగా సముద్రం పైకి ఇలా వచ్చి తేలుతూనే ఉంటాయి, ఇలా తేలుతూనే కనిపిస్తాయి.
ఇగో చిన్న చేపలు.
అదిగో మళ్ళీ చూడండి, ఎక్కడ కూడా చేపలు తేలుతూనే ఉన్నాయి.
అయితే ఈ విధంగా చేపలు కనిపించిన వెంటనే మేమైతే బోటు మీద వెళ్ళి వల పట్టి వెంటనే కొట్టేస్తాం అనమాట. సో వాటి యొక్క అదృష్టం ప్రస్తుతానికి చేపల యొక్క ఉంది కాబట్టి పండగ మూడు రోజులు మేము ప్రధానంగా వేటకైతే బంద్ చేస్తాం. సో వాటికి ఇంకా నౌకలు ఉన్నాయి చా నీటిలో.
ఓకే, ఆల్ రైట్, అదిగో చూడొచ్చు. సో అటువైపు కూడా చేపలు అయితే ఉన్నాయి. చేప అదో చూడండి, అవి కూడా చేపలు అక్కడ తేలుతున్నాయి. సో ఆ బోటు వారు కూడా బారు బీచ్ వైపు కూడా వెళ్తున్నారు. సో మనకి ఎదురుగా చూడండి, అగో చేపలు బోట్ కిత్తుల వైపు అదిగో చేపలు కనిపిస్తున్నాయి. ఆ బోటు వెనుక కుర్రవాళ్ళు మాత్రమే కనిపిస్తున్నారు. అయితే పండగ వచ్చిందంటే చాలు మా ఊర్లో ఉన్న కుర్రోళ్ళు మొత్తం ఎక్కడున్నా సరే ఈ ఊరికి వచ్చేస్తారు. మరి వారు ఊరికి వచ్చారంటే సరే ఇంకా సముద్రంలో బోటుపై మరి ఈ విధంగా చూస్తున్నారు. మన ఎదురుగా బోటుపై ఇలా కుర్రోళ్ళు చక్కర్లు కొడుతున్నారు. సో మరి వాళ్ళ యొక్క ఆనందానికైతే మరి అవధులే ఉండవు. ఇంకా చూడొచ్చు, ఇంకా జనాలు ఇంకా బోట్ల పై నుంచి ఇంకా వస్తున్నారు సముద్రం దరిపక్క నుంచి. ఇదిగో చూడండి, ఇంకొంతమంది అయితే ఇంకా బోట్ల పైకి ఇంకా వస్తూనే ఉన్నారు. సో ఇంకా మరి ఇక్కడ బాయ్స్ అయితే బోట్ల పై నుండి సముద్రంలోకి ఎలా గెంతుతూ స్విమ్మింగ్ చేస్తున్నారో చూడొచ్చు. వాళ్ళు ఇంకా ఫుల్ బిందాస్లో ఉన్నారు కుర్రాళ్ళు. ఇంకా మా వాడు కూడా గెంతేసాడు ఇక్కడ నుంచి. వావ్! అయితే సముద్రం దరివైపు చూస్తుంటే మా ఊరు ఎంత అందంగా కనిపిస్తుందో. ఆ కుర్రోళ్ళంటే కుర్రోళ్ళండి బాబు. ఇంకా సముద్రం అన్నా ఇంకా భయపడేది లేదు ఈ పండగ టైంలో. మిగతా టైంలో కన్నా ఈ టైంలో మరి ఇంకా ఫుల్ ఎంజాయ్ చేస్తారు అయితే కుర్రోళ్ళు. ఓ ఇక్కడ చూడండి, సముద్రం నుంచి ఇంకా ఒడ్డు వైపు చూస్తూ ఉంటే ఊరు ఎంత క్లియర్గా కనిపిస్తుందో. సో సముద్రం ఆనుకుని ఎన్ని గుళ్ళు ఉన్నాయో చూడండి. సో ఇంకా చూడడానికైతే చూడ చక్కగా ఉంది మా ఊరు. సో అటువైపు చూడండి, ఇంకా ఎక్కడా లేని గుళ్ళన్నీ ఇంకా మా ఏరియాలో ఉంటాయి. సో అటువైపు చూస్తే బారువా అట్టించి కూడా ఇంకో బోట్ వస్తుందండి చూడండి. ఆ బోట్ వస్తుంది. ఆ బోట్లో కూడా మనుషులు ఫుల్గా కనిపిస్తున్నారు. సో బోట్ కూడా ఫుల్గా ఉంది. ఆ ఏమో స్పీడ్లో కొట్టుకొస్తున్నారు ఈ ప్రశాంతమైన వాతావరణంలో. అది కూడా మన బోటే అండి బాబు. ఓ మన బోటే దగ్గరికి వస్తున్నారు. మరి మనం కూడా వెళ్తున్నాం దగ్గరికి. వావ్, అందరూ బాగున్నారా? ఓ ఈ బోట్లో మగవాళ్ళ కన్నా ఆడవాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారండి బాబు. మరి అది కూడా అచ్చం మన బోట్లానే, కాకపోతే ఏంటంటే అది కొంచెం పెద్ద బోటు, మనకుంది చిన్న బోటు. సో ఆ బోటు వాళ్ళు కూడా చివరికి ఎక్కాలన్నా దిగాలన్నా సో మన బోటు వైపు రావాల్సిందే. మరి వాళ్ళైతే కేరింతలు కొడుతూ ఉన్నారు.
అయితే ఇక్కడ మీరు మరొక వైపు చూడొచ్చు, మా తండేలైతే ఇంజిన్‌కి కొమ్ము తీసేస్తున్నాం. మరి ఇంజిన్ నుంచి పొగ అయితే మామూలుగా రావట్లేదు. మరి ఇంజిన్‌కి మొత్తం ఎక్సిలేటర్ హెవీ ఇచ్చి మొత్తం చూడొచ్చు. ఇంకా ఇంజిన్ ఎంత చక్కగా వెళ్తుందో చూడడానికి కూడా బాగుంది.
కుర్రోళ్ళు అయితే పండగ వస్తారు, చాలా క్లియర్గా కనిపిస్తుంది. అయితే మరి చాలా రోజుల తర్వాత మరి నేనైతే కెమెరా ముందుకు వచ్చాను చూడండి. మరి కెమెరామెన్ నేనేని. సో నేను కూడా అయితే చాలా హుషారుగా ఉన్నా. అయితే కెమెరా ముందుకు చాలా రోజుల తర్వాత వచ్చేందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. మరి అయితే మనకు ఎదురుగా కూడా ఇంకొక బోర్డు అయితే వస్తుంది చూడొచ్చు. మరి ఆ బోటు కూడా చాలా స్పీడ్గా వస్తుంది. మరి ఆ బోటు వచ్చే స్పీడ్ చూస్తుంటే మరి నీటిని చీల్చుకుంటూ మరి మామూలుగా రావట్లే. ఆ స్పీడ్కి ఆ నీటిలో అది వచ్చే వేగానికి అయితే చాలా బాగుంది చూడడానికి అయితే చూడండి.
వాహ్ వాహ్. హలో, అటువైపు చూడండి. మొత్తానికి మనమైతే బారో దగ్గరలోకి వచ్చేసాం. సో ఇక్కడి నుంచి బారో బీచ్ వ్యూ కాస్త క్లియర్గా కనిపిస్తుంది. మనకు లైట్ హౌస్ కూడా కనిపిస్తుంది చూడొచ్చు. ఇక్కడ మనం ఇంకొంచెం దగ్గర నుంచి చూద్దాం పదండి. ఓకే, బోట్ని ఇప్పుడు కాస్త దగ్గరికి అయితే తీసుకొస్తున్నాం. అయితే మరి ఇక్కడ మనం ఈ సముద్రంలో మునిగిపోయిన వాడైతే దగ్గరలోనే ఉంది. దీన్ని కూడా మనం ఇప్పుడు చూడడానికి వెళ్తున్నాం. ఇక్కడైతే మీకు ఇంకా క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఇంకా లైట్ హౌస్ ఎంత క్లియర్గా ఉందో. సో మనకి ఎదురుగా ఒక షిప్ అయితే ఉంది, దానికి ఆపోజిట్లో మునిగిపోయిన వాడైతే మనకు కనిపిస్తుంది. అయితే ఇక్కడున్న ఈ వాడకైతే రెడ్ మార్క్ చేస్తాను చూడండి, రెడ్ మార్క్ చేస్తాను. సో ఇక్కడైతే వాటర్ కనిపిస్తుంది, అక్కడే వాడు మునిగిపోయింది. ఇక్కడ లైన్ ఇచ్చుకుంటూ కాస్త చివరిలో ఒక చిన్న కొయ్యలా కనిపిస్తుంది చూడండి ఈ ఎండింగ్లో. సో ఎండింగ్ పాయింట్ అనేది నీటి పైన ఎప్పుడు టెన్ ఫీట్ హైట్లోనే ఉంటుంది. ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. సో మనం రౌండ్ అప్ చేసేటప్పుడు మళ్ళీ చూపిస్తా. సో అటువైపు నుంచి వెళ్ళేటప్పుడు ఇక్కడున్న వాళ్ళకి ఏంటంటే అదొక అంచనా అనమాట. సో ఈ ప్రాంతానికి ఏంటంటే ఎవరు కూడా దగ్గరలోకి వెళ్ళరు. ఇది కాస్త క్లియర్గా ఉంటుంది. నీరు కాస్త ముదురు రంగులో కనిపిస్తుంది ఎక్కడైతే ఆ ముదురు భాగం అంతా ఓడ మునిగిపోయిన భాగమే. ఇక్కడ చూడండి, దీని హిస్టరీలోకి వెళ్ళినట్టయితే మనం మరైతే నైన్టీన్ సిక్స్టీస్లో ఇది ఒక మర్చెంట్ నేవీ షిప్ యాక్చువల్గా.
ఇదిగోండి ఇక్కడి నుంచి వాడే ఇదిగో కనిపిస్తుందా రెడ్ మార్క్?
సో మా తాత అయితే దీని గురించి నాకు కొన్ని విషయాలు అయితే చెప్పాడు, నాకు ఇప్పుడు కూడా గుర్తుంది. ఇది ఒక ట్రాన్స్పోర్ట్ షిప్ లాంటిది అనమాట. సో ఇందులో మనుషులు కూడా తిరిగేవారు. అయితే బయట దేశం నుంచి మన దేశాలకి సరుకులు తీసుకొచ్చేది, అలాగే మన దేశం నుంచి బయట దేశాలకి ఏంటంటే రవాణా సరుకులు తీసుకెళ్ళేది.
ఇదిగో చూడండి, ఇదిగో కొయ్య నీట్ కనిపిస్తుంది.
అలాగే మనుషులు కూడా ఈ షిప్లో ఎక్కువ తిరిగేవారు. మనుషులతో పాటు గొర్రెలు, పందులు, ఆవులు కూడా ఇంకా పలు రకాల సరుకులు తెచ్చేది. సో ఈ కొయ్య ఈ కొయ్య ఏంటంటే ఎప్పుడు మనకు గుర్తుండిపోద్ది అనమాట. మరి అనుకోకుండా జరిగిన సంఘటన రాత్రి వేళ చీకట్లో మరి విశాఖపట్నం వెళ్ళవలసిన షిప్ అనేది సాంకేతిక లోపం వల్ల మరి యాక్సిడెంట్ జరిగి మరి అప్పట్లో చాలా వరకు ప్రాణ నష్టం జరిగింది.
వాడ కనిపిస్తుంది.
మరి నీటిలో మునిగిన ఆ షిప్ అంచనా ఈ పోల్ అయితే ఇప్పుడు కూడా అలానే ఉంది. మరి మనం ఇంకొంచెం దగ్గర నుంచి చూస్తున్నాం, వెళ్ళాము ఈ పోల్ చూడడానికి. మరి నీటిలో ఉన్న ఆ వాటర్ కనిపించే అవకాశం అయితే ఉంది చూడండి. ఇక్కడ నుంచి చూస్తే నీటి అడుగున్న షిప్ అయితే కాస్త క్లియర్ కనిపిస్తుంది, రెడ్ బ్లా డార్క్ రెడ్గా చూడండి, ఇదిగోండి.
చూడండి చూడండి వాడ కనిపిస్తుంది నీట్గా. ఇదిగోండి మునిగిపోయిన వాడ.
సో మరి రెడ్ మార్క్ చేసాను చూడండి ఎంత ఈ ప్రాంతంలో. ఇక్కడ నుంచి చూస్తే ఇదో చూసారా, ఇంకా అండర్ గ్రౌండ్లో షిప్ అనేది డార్క్గా కనిపిస్తుంది నీటి లోపల.
ఇదిగోండి మునిగిన వాడ ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇదిగో చూడండి
ఇంకాస్త ప్రమాదకరమైన ప్లేస్ ఇంకా ముందు ముందుకైతే ఉంది.
చూడండి చూడండి
సో మీకు ఇంకా చూపిస్తా అది కూడాను. ఇక్కడ స్విమ్మింగ్ చేస్తే కొంచెం డేంజర్ అని. సో చూడండి ఇక్కడ వాటర్ అనేది ఎలా రౌండ్ అప్గా తిరుగుతూ ఉందో. ఇది నీటి కూడా ఇక్కడ చాలా ఎక్కువగా ఉంటుంది. షిప్ షిప్లోని భాగం ఇదంతాను. ఇక్కడ ఏంటంటే చాలా ప్రమాదకరమైన ప్లేస్ ఇది. ఇక్కడ స్విమ్మింగ్ చేసి దాదాపు ఒక తొమ్మిది మంది వరకు అయితే ఇక్కడ చనిపోయినట్టు రికార్డ్స్లో ఉంది.
మొత్తానికి బారు బీచ్ని అయితే మీరు చూసేసారు. సో దీని యొక్క విశేషం కూడా తెలుసుకున్నారు. మొత్తానికైతే ఇంకా మనం తిరిగి ముఖం పడతాం. సో ఇక్కడి నుంచి వీళ్ళందరూ మన టూరిస్టులు, కొత్త టూరిస్టులు, పిల్ల టూరిస్టులు, అలాగే కొంతమంది మరీ పిల్లగాయలు కూడా ఉన్నారు. సో వెనకాల చూస్తున్నారు మా తండేలు అనమాట, ఆయననే బోటు డ్రైవరు, ఆయన ఒక ఓనర్ కూడాను. సో అలాగే మరి ముందు వైపు ఉన్నారు మా డాడీని అడుగుదాం ఎలా ఉందో టూర్ అనేది.
డాడీ సూపరా?
మరి మా ఓనర్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసాడు, సూపర్ సూపర్ అని. సో అయితే ఇంకా చలో.
అన్న వెనక్కి వెళ్ళాను, బ్యాలెన్స్ అవుతుంది. గట్టిగా పట్టండి మీరు. ఏ తమ్ముడు నీ పట్టుకోరా, గట్టిగా పట్టు. దిగిపోయండి, దిగిన వాళ్ళు దిగండి. ఎవరైతే అటుకు వెళ్ళిపోమాను, ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళు దిగిపోయండి. ఇంటికి వెళ్ళిపోతాం అనుకున్న వాళ్ళు వచ్చేయండి. ఇంటికి వెళ్ళిపోతాం అనుకున్న వాళ్ళు వచ్చేయండి. వెనకరండి, వెనకరండి అన్న, అన్న వాళ్ళకి వెనకరమ్మ నాన్న, అమ్మ వెనకరండి, అందరూ వెనకరండి. గురు వెనకరా, పర్లేదు. తమ్ముడు
ఇక్కడ చూసారుగా మా పిల్లగాయలు ఎంత హుషారుగా ఉన్నారో. సో ఓకే, మొత్తానికైతే ఈ చిన్నపాటి ఈ బోట్లో ఉన్నటువంటి మనం అందరం ఈ ట్రిప్లో తీరానికి వెళ్ళి దిగిపోదాం. సో దిగిన తర్వాత ఆ బోట్ మీద ఉన్నటువంటి మళ్ళీ మనుషులను ఈ ఈ పడవ మీద ఎక్కి మళ్ళీ రావడం జరుగుతుంది. సో మనమైతే సేఫ్గా ఇప్పుడు తీరంకి వెళ్ళిపోతున్నాం. అందరికీ బాయ్.
అన్న వెనక్కి వెళ్ళాను, బ్యాలెన్స్ అవుతుంది.
సో లక్కీగా కెరటాలే లేవు, మనం కొంచెం జాగ్రత్తగా సేఫ్గా వెళ్ళిపోతున్నాం.
కూర్చోండి కూర్చోండి, అందరూ కూర్చోండి, పడిపోతారు, కూర్చోండి కూర్చోండి, ఎక్కడ అక్కడ కూర్చోండి, చెప్తాను. కూర్చోండి కూర్చోండి, దిగిపో దిగిపో దిగిపో, దిగిపోండి దిగిపోండి, స్లో స్లోగా దిగండి, ఏం పర్లేదు ఏం పర్లేదు దిగండి, స్లోగా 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 స్లోగా, ఏం అవ్వదు, దిగిపోండి అమ్మా, ఏమవదు.
సో మొత్తానికైతే అందరు దిగిపోయాం. మళ్ళీ ఈ బోట్ పైన ఏంటంటే ఈ చిన్నపాటి బోట్ పైన మిగతా వాళ్ళని తీసుకురావడానికి అయితే వెళ్తుంది. సో ఇంటర్ ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని మొత్తానికైతే మీరు
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. జై భారత్, జై హింద్.